ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేయబోయేది పాలక్ మష్రూమ్ కర్రీ. ఇది చాలా హెల్తీగా ఉండటమే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మెయిన్ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి అందరికీ సూపర్ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఆలస్యం లేకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా కావాల్సిన పదార్థాలు: పాలక్ 2 కట్టలు, మష్రూమ్స్ 200 గ్రామ్స్, ఆనియన్స్ 2, టమాటాలు స్కిప్ చేసుకోవచ్చు. The next one పచ్చిమిర్చి 2, వెల్లుల్లి 5 రెమ్మలు, అల్లం చిన్న ముక్క, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆయిల్ 2 టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 table spoon, garam masala half table spoon, ఉప్పు రుచికి సరిపడినంత. ముందుగా పాలకూరని బాగా కడుక్కుని మట్టి పూర్తిగా పోయేలా 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేడి నీటిలో పాలకూర వేసి 1 నిమిషం ఉడికించాలి, సాఫ్ట్ అయ్యేంత వరకు. ఈ ఉడికిన దానిలో మనం కొద్దిగా పంచదార, సాల్ట్ వేస్తే గ్రీన్ కలర్ పోకుండా ఉంటుంది. తర్వాత వెంటనే చల్లని నీటిలో వేసి పచ్చదనం అలాగే ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు పాలక్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పాలక్ పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మష్రూమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? మష్రూమ్ కూడా శుభ్రంగా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని కూడా ఒక బౌల్లో వాటర్ యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కానీ లేదా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కానీ యాడ్ చేసుకుని మష్రూమ్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకుని వెంటనే చల్లని నీటిలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలి? ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన వెంటనే జీలకర్ర వేసి వేగనివ్వాలి. జీలకర్ర చిటపటలాడిన తర్వాత వెంటనే ఒక 2 పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసిన వెల్లుల్లి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. బాగా బాగా నల్లగా మాడిపోతే కర్రీ చేదు వస్తుంది, ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ కూడా వేసి బాగా గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం పాలక్ పేస్ట్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసి కర్రీలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ అవుతూ ఉండగా దీనిలో ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి అండ్ కొద్దిగా సినమన్ స్టిక్ పౌడర్ కూడా కొద్దిగా వేసుకుని 2 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూడండి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు.